tirupati లో 13, 14వ తేదీలో జరగనున్న మహిళా సాధికారతపై జరిగే పార్లమెంట్ శాసనసభ కమిటీ జాతీయ సదస్సు విచ్చేస్తారని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ.
నుంచి కొండపైకి వెళ్ళి అందరు పార్లమెంటేరియన్స్ దర్శనం చేసుకున్న తర్వాత కిందకు వచ్చి tirupati హోటల్లో మీటింగ్ ఉంటుంది. ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్స్ మీద డీటెయిల్గా సుదీర్ఘ చర్చ జరుగుతుంది. తదనంతరం అది అయిన తర్వాత 15వ తేదీ వాళ్ళందరినీ కూడా శ్రీకాళహస్తికి ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా శ్రీకాళహస్తి తీసుకొచ్చి స్వామివారి దర్శనం చేసి మన కలంకారీ శారీస్ వాళ్ళందరి కోసం అందరికీ ఎవరైతే మహిళ ఉన్నారు, కమిటీ మెంబర్స్ ఉన్నారో, పార్లమెంటరీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కలంకారీ నుంచి చీరలు తయారు చేసాం. అట్నే స్టేజ్ దగ్గర కూడా కలంకారీ షాల్స్ అనేవి అందరూ చేయించడం జరిగింది. కళాశాల తరఫున నన్ను కోఆర్డినేటర్గా చేశారు. సో వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలానే మన కాళహస్తిని ప్రమోట్ చేయాలని చెప్పి ఇవన్నీ కూడా పర్సనల్ మనమే ఎవరు సంబంధం లేకుండా చేసుకొని వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 15th అయిపోయిన తర్వాత 15th evening మళ్ళీ వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళిపోతారు. కాళహస్తిని కూడా దర్శనానికి రాబోతున్నారు. 15th morning దర్శనానికి వస్తారు. ప్రస్తుతానికి టెంటేటివ్గా 15th morning అని చెప్పారు. వాళ్ళ టైమింగ్ బట్టి 15th morning half an hour వాళ్ళందరూ కూడా రావాల్సి జరుగుతుంది. ఈ టెంపుల్లో పెడతాం. అట్లనే టెంపుల్లో కూడా రెండు స్టోర్స్ పెట్టాం, రెండు షాప్స్ కూడా, కలంకారీ షాప్ ఒకటి, మాధవమాల సంబంధించిన బొమ్మలు కూడా పెట్టబోతున్నాం. ఇదే same thing will be displayed in even Tirupati హోటల్లో కూడా వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ రెండు స్టాల్స్ పెట్టమని చెప్పారు, పెడుతున్నాం. సో ఇది ఒక మంచి ఈవెంట్, ఉమెన్ ఎంటర్ప్రైనర్స్కి మంచి platform to display themself. And also ఈరోజు మహిళలు పురుషుల కన్నా ఏం తక్కువ కాదు, equality, actually better performing people than men అని చెప్తే ఈరోజు ఇంట్లో మహిళలు చేస్తున్నారు. అట్లనే సార్ కూడా చూస్తుంటారు అంత స్త్రీశక్తి ఏ రకంగా చేస్తున్నారు. So women upliftment in Telugu Desam party NDA government is very high. So ఆ రకంగా ఎట్లా చేస్తున్నాం అనేది ముందు పోతుంది. తప్పకుండా వచ్చే రోజుల్లో కూడా తల్లిని తల్లిలాగా చూస్తూ నెత్తిన పెట్టుకుని ఉంటామని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున తెలియజేసుకుంటాం. Thank you, thank you.